జైన్ సంస్థ‌పై చర్యలకు HMDA నిర్ల‌క్ష్య‌మెందుకు? HMDA కమిషనర్ సర్ఫరాజ్ అహ్మద్. ఒక ఒక మున్సిపల్ కమిషనర్ మాటకి ఆయన లేఖకి విలువ లేదా? జైన్ ఎస్టేట్ సంస్థ అనుమతులు చేయకపోవడంతో మతలబేంటి? అనుమానాస్పదంగా కనిపిస్తున్న HMDA అధికారుల వైఖరి. సుమారు నలభై కోట్ల రూపాయల విలువైన ప్రభుత్వ భూమి కథం. నిస్సిగ్గుగా నిర్భయంగా ఒకటి పాయింట్ ఒకటి సున్నా గుంటల పార్క్ స్థలంలో భారీ నిర్మాణం. ముఖ్యమంత్రి మాటను కూడా పట్టించుకోని HMDA అధికారి. హైడ్రా అనే సంస్థ రాష్ట్రంలో పనిచేస్తుందన్న సోయి కూడా లేదా? కోర్టు ఆదేశాలు సైతం తుంగలో తొక్కిన దుర్మార్గం. HMDA కమిషనర్గా సర్ఫరాజ్ చేసిన అవినీతి బాగోతం. కంచే చేను వేసినట్లు హెచ్ఎండిఏలోని అక్రమాలు జరిగితే ఇక న్యాయం జరిగేది ఎట్లా? వీళ్ళు కమిషనర్లు వీళ్ళే కంచే చేను వేస్తూ ఉంటే ఇక చిన్న వాళ్ళ కింద అధికారుల పరిస్థితి ఏందండి? HMDA అంటే హైదరాబాద్ మెట్రో డెవలప్మెంట్ అథారిటీ. నిర్మాణం జరుగుతున్న సంస్థలు ఎలాంటి లొసుగులు లేవని, ప్రభుత్వ భూమి కాదని, ఇది పక్కా నిర్మాణదారుడికి సంబంధించిన భూమి అని నిర్ధారిస్తూ HMDA అనుమతి ఇచ్చిన తరువాతే ఏ నిర్మాణమైనా కొనసాగుతుంది. అలాగే రెరా అనుమతులు కూడా తప్పనిసరి. HMDA అనుమతులు మంజూరు చేసింది అంటే కొనుగోలుదారులు ఎంతో నమ్మకంతో అక్కడ స్థలం కొంటారు. అక్కడ నిర్మించిన నిర్మాణాల్లో ప్లాట్లు కానీ ఇళ్లు కానీ కొంటారు. ఎందుకంటే భవిష్యత్తులో ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయని భావిస్తారు. కానీ HMDA అప్రూవ్ చేసిన స్థలమే ప్రభుత్వ స్థలంగా లేక ఇంకేదైనా సమస్యాత్మక స్థలంగా తేలితే అక్కడ కొన్న వాళ్ళ పరిస్థితి ఏంటి? ప్రభుత్వానికి ఎంత నష్టం వాటిల్లుతుంది? నిజానికి ప్రభుత్వ భూములను కాపాడాల్సిన అధికారులే ఆ భూములకు ఎసరు పెడితే ఎంత నష్టం జరుగుతుంది? ఊహించడానికి ఇది భయానకంగా ఉంది. అలాంటి దారుణ ఘటన ఇప్పుడు చెప్పుకోబోయే అవినీతి వ్యవహారం. చూడండి, ఇది వరంగల్ జాతీయ రహదారి పక్కనే నారపల్లి సర్వే నెంబర్ ఇరవై ఏడు ఇరవై ఎనిమిదిలో గల పార్క్ స్థలం కబ్జాకు గురైంది. ఈ విషయాన్ని క్రోడీకరిస్తూ Pocharam Municipal Commissionerకు హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. పంచాయతీ లేఅవుట్ ప్రకారం పార్క్ స్థలంలో నిర్మాణాలు చేస్తే కూల్చివేయాలంటూ ఆదేశాలు కూడా జారీ చేసింది. కానీ అక్కడ పరిస్థితులు ఇంకో రకంగా మారిపోయాయి. అసలు ఏం జరుగుతుందో, ఎందుకు జరుగుతుందో ఒకసారి చూద్దాం. ఇక్కడ పార్క్ స్థలంపై కన్నేసిన జైన్ ఎస్టేట్స్ అనే సంస్థ ఏకంగా HMDA కమిషనర్ సర్ఫరాజ్ అహ్మద్ను బుట్టలో వేసుకొని స్థానిక అధికారులకు వాటాలు పంచి తన పని తాను చేసుకుపోతూ అక్రమ నిర్మాణం యథేచ్ఛగా కొనసాగిస్తున్నట్టు ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఏకంగా పార్క్ స్థలమే ఇది. ఎందుకంటే ఫ్యూచర్ మొత్తం దారుణంగా తయారవుతుంది, మొత్తం కాంక్రీట్ జంగల్ అయిపోద్ది, మనుషులు బతకటానికి కనీసం పీల్చుకోవడానికి గాలి కూడా ఉండదు, చెట్లు గిట్లు ఏం పెంచరని చెప్పి హెచ్ఎండిఏలో మాస్టర్ ప్లాన్ నిర్మించే టైంలో ప్రతి ప్రాంతంలో కొంత పార్కుని, కొంత గ్రీన్ జోన్ని ఏర్పాటు చేస్తూ వచ్చారనమాట. మన కబ్జాదారులు ఏం చేస్తారంటే ఇట్లాంటి జైన్ కంపెనీ లాంటి వాళ్ళు ఆ పార్కుల్ని కూడా వదలరు.
మరి అరే అది పార్క్ రా భయ్, నువ్వు దాన్ని కబ్జా చేయకూడదు అని చెప్పాల్సిన కమిషనర్ లాంటి వాళ్ళకి వీళ్ళు ఎంతో కొంత చిల్లరేసి వాళ్ళ నీళ్ళ బుట్టలో వేసుకుంటారు. ఆఖరికి దీనిపై హైకోర్టు కూడా నోటీసులు ఇచ్చినప్పటికీ కూడా గ్రౌండ్ లెవెల్లో మాత్రం అట్లానే ఉంటుంది. ఎందుకంటే రాజు మనోడైతే దెబ్బలు కొదవా చెప్పండి. ఇక్కడ రాజు మనోడు, కమిషనర్ మనోడు ఏమన్నా చేసుకోవచ్చు. ఘట్కేసర్ మండలంలోని పోచారం మున్సిపల్ రెవెన్యూ పరిధిలోకి వచ్చే నాలపల్లి గ్రామంలో సర్వే నెంబర్ ఇరవై ఏడు ఇరవై ఎనిమిదిలో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో గ్రామ పంచాయతీగా ఉన్నప్పుడు సుమారు పన్నెండు ఎకరాల స్థలంలో ఒక లేఅవుట్ వేశారు. తదనంతరం పార్క్ నిర్మాణం కోసం ఒకటి పాయింట్ ఒకటి సున్నా గుంటల స్థలాన్ని కేటాయిస్తూ గ్రామ పంచాయతీ నుంచి అనుమతులు తీసుకున్నారు లేఅవుట్ నిర్వాహకులు. అయితే నాలుగు ఎకరాల స్థలంలో కొన్ని ప్లాట్లు కూడా అమ్మకాలు చేశారు. అయితే పాత లేఅవుట్ పక్కకు పెట్టి అధికారులను కాసులతో కొనేసి తెలివిగా మేనేజ్ చేసి తిరిగి ఒక కొత్త లేఅవుట్ సృష్టించారు సదరు నిర్వాహకులు. అయితే ఈసారి పార్క్ స్థలంలో కలిపి సరికొత్త లేఅవుట్ తయారు చేసి అడ్డదారిలో HMDA రెరా అనుమతులు పొందేశారు. ఈ విషయం తెలుసుకున్న కొందరు ప్రజాప్రతినిధులు పోచారం మున్సిపల్ కమిషనర్కు ఫిర్యాదు చేయగా ఆయన నోటీస్ జారీ చేశారు. అదేవిధంగా HMDA ఇచ్చిన అనుమతులు కూడా రద్దు చేయాలంటూ కోరుతూ HMDA కమిషనర్కు లేఖ కూడా రాశారు పోచ్పార రాశారు Pocharam Municipal Commissioner Veera Reddy. అయితే దురదృష్టం ఏంటంటే ఇప్పటికి రెండు నెలలు గడుస్తున్నా కూడా HMDA ఉన్నతాధికారుల నుంచి ఎలాంటి స్పందన లేదు. ఈ విషయంలో నేనేమి చేయలేనంటూ కమిషనర్ వీరారెడ్డి చేతులు ఎత్తేశారంట. దారుణమైన విషయం ఏంటంటే తెలంగాణ హైకోర్టు ఆదేశాలు ఇచ్చినా కూడా HMDA అడ్డుపడుతుందనే సాకు చెబుతూ సదరు జైన్ ఎస్టేట్ సంస్థపై చర్యలకు వెనకడుగేస్తున్నారు Pocharam Municipal Commissioner Veera Reddy. ఇక మరీ విస్తృతపోయే విషయం ఏంటంటే HMDA కమిషనర్గా విధులు వెలగబెడుతున్న సర్ఫరాజ్ అహ్మద్ జైన్ ఎస్టేట్స్ సంస్థ ఇచ్చిన కాసులకు కక్కుర్తి పడ్డారేమో కానీ సుమారు నలభై కోట్లు విలువ చేసే ప్రభుత్వ స్థలం కబ్జాకు గురి అవుతుంటే అక్రమార్కులకు తన వంతు సాయం చేస్తూ అండగా నిలుస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజాపాలన దివాళా తీసేందుకు ఈయన కారణమవుతున్నారని అందరూ భావిస్తున్నారు. అసలు HMDA కమిషనర్ సర్ఫరాజ్పై ఎన్నో అవినీతి ఆరోపణలు ఉన్నాయి. చాలా కథనాల ద్వారా అవి ఆ అవినీతి భాగోతాలను సైతం వెలుగులో తీసుకొచ్చింది Aadab Hyderabad. కానీ ఆయనలో ఇసుమంతైనా మార్పు రాకపోవడం దురదృష్టకరం. కుక్కతోక వంకర అన్నట్లు ఆయన బుద్ధి మాత్రం మారటం లేదు. ఇప్పటికైనా మున్సిపల్ శాఖ మంత్రి, ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి ఈ వ్యవహారంపై దృష్టి పెట్టి సదరు కమిషనర్ సర్ఫరాజ్ వ్యవహారంతో పాటు జైన్ ఎస్టేట్ సంస్థ వ్యవహారం కూడా తేల్చాలని, అవినీతికి పాల్పడ్డ వారిని శిక్షించాలని సామాజికవేత్తలు డిమాండ్ చేస్తున్నారు. దీనిపైన మరిన్ని వివర కథనాలతో మేము ముందుకు తీసుకురాబోతున్న Aadab Hyderabad. అయితే ఇక్కడ చాలా ఎంత ఫూలిష్ థింగ్ అంటే అండి, కమిషనర్ సపోర్ట్ చేస్తున్నాడు, హైకోర్టు నోటీసులను కూడా పక్కన పెట్టేసి ఒక సంస్థకు ఆయన ఇంతలా లాభం చేస్తున్నాడంటే మరి ఆ సంస్థ వాళ్ళకి ఈయనకి ఎంత ఇచ్చారు ఏంటి?